లేదు. ఇక్కడ గుడివాడలో తెలుగుదేశం పార్టీ తప్పితే వేరే జెండా కనపడే ప్రసక్తి లేదు, వేరే జెండా ఎగిరే ప్రసక్తి లేకుండా చేతిలో తీసుకుని మనం అందరం కలిసి పనిచేస్తాం. యాక్చువల్గా కూటమి, నేను clear, let me clear that, sorry, కూటమి ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేకి మాత్రమే ఇక్కడ అవకాశం ఉండేటట్లుగా మనందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రయాణంలో మీరు బయట నుంచి ఏమిన్నా కానీ ఎలా విన్నా కానీ నాకు అనవసరం. నేనైతే నిజాయితీగా ఉన్నా. నిజాయితీ అంటే మీ పట్ల ప్రేమ, మీ పట్ల ఉన్న ప్రేమలో నా నిజాయితీ ఉంది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి. కష్టపడిన ప్రతి కార్యకర్తని నా సొంత వాళ్ళ కింద భావిస్తున్నాను. మీకు అందరూ అక్క చెల్లెళ్ళు అవ్వనివ్వండి, లేదు అన్నదమ్ములు అవ్వనివ్వండి, పేరు లేదైనా కానీ అందరం మనం ఒకే సామూహిక శక్తి కింద మనం తయారవ్వాల్సిన పరిస్థితి ఉంది. దానికోసం నేను ప్రతి క్షణం పాటుపడుతున్నాను. అలాగే మనకి రకరకాలుగా నన్ను ఉంచుతున్నారా, నన్ను తీసేస్తున్నారా, ఇక్కడ వేస్తున్నారా, అక్కడ తీస్తున్నారా, ఇక్కడ వీళ్ళేరా, అక్కడ లేరా, మేము రకరకాలుగా మన వేరు చేసి విడదీసి మనల్ని విడదీసే ప్రయత్నాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మీరందరూ అది గమనించుకోండి. దానికి ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ఇవ్వకండి. మీరందరికీ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ నేను ఇక్కడ 24/7 అవైలబుల్గానే ఉంటున్నాను. మీకు అందరికీ తెలుసు. ప్రతి వారంలో మినిమం 5 రోజులు లేకుండా ఏ వారము గడగలేదు. నేను యుఎస్ వెళ్ళిన 2 సందర్భాల్లో తప్పితే, 3 సందర్భాల్లో తప్పితే, ఆ 3 సందర్భాలు కూడా 20 రోజుల్లోపు కుదించుకుని వచ్చేసాను.